Tv eight Vizag గొలుగొండ మండలంలో టీడీపీ నుంచి వైసీపీకి వలసలు వస్తున్న వారి సంఖ్య నానాటికి పెరుగుతోంది. సిహెచ్ నాగాపురం గ్రామంలో అప్పన వెంకటరమణ మాజీ కోఆపరేటివ్ డైరెక్టర్తో పాటు అప్పన దివాణం, శృంగవరపు లోగ లోవబాబు మాజీ ప్రెసిడెంటు కుమారుడు పోలిశెట్టి సత్యబాబు, అడ్డవెల్లి దేవుడు మాజీ సర్పంచు పాడి వెంకట సత్యనారాయణ, గాజుల వరహాల బాబు, గొంతెన సూరిబాబు తదితరులు పార్టీలో జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ముప్పై ఏళ్లుగా ఏ పార్టీకి ఓటు వేయకుండా కేవలం టీడీపీకే ఓటు వేసిన నేను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పథకాలకు ఆకర్షితులై పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. సేచు నాగాపురం నాయకుడు యలమంచిలి రఘురాం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు.
ఏమి ఆశించి కూడా కాదు. అయితే జగనన్న పరిపాలన మాకు నచ్చి ఇక్కడ మా మామయ్య గారు భాస్కర్ నాయుడు గారు, తర్వాత మా ఎమ్మెల్యే గారు, వీరందరి తాలూకా సహకారంతో ఇంత మా గ్రామంలో ఇంత అభివృద్ధి జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూసి మేమందరం కూడా ఆకర్షితులమై ఈ పార్టీకి వచ్చాము. కాబట్టి ఇంతకు రావటం.